హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీలక్ష్మి దేవి అనుగ్రహం పొందాలంటే ఈ మంత్రాలను పఠించాలి. శక్తివంతమైన ఎనిమిది మంత్రాలను మనస్ఫూర్తిగా వీటిని జపిస్తే అనుకూల ఫలితాలు దక్కుతాయి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి గ్రంథాలలో అనేక మంత్రాలు చెప్పబడ్డాయి. శ్రీ మహాలక్ష్మి మంత్రం అత్యంత ప్రభావవంతమైన, మంగళకరమైనది. ఈ మంత్రం సంపద శ్రేయస్సు దేవత మా లక్ష్మితో సంబంధం కలిగి ఉంటుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఇంట్లో శ్రీ మహాలక్ష్మి మంత్రం చదివితే శుభప్రదంగా పరిగణించబడుతుంది. శ్రీ మహాలక్ష్మి మంత్రం సహాయంతో లక్ష్మీదేవి భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తుంది. వీటిలో ముఖ్యమైంది లక్ష్మీ మంత్రం. దీన్ని సిద్ధి మంత్రం అని కూడా అంటారు. ఇందులోని ప్రతి అక్షరం అత్యంత శక్తివంతమైంది. మనస్ఫూర్తిగా వీటిని జపిస్తే అనుకూల ఫలితాలు దక్కుతాయి. జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయాలు సొంతమవుతాయి. ఓం శ్రీం మహాలక్ష్మియే నమః మంత్రాన్ని పఠించడం వల్ల అప్పులు తీరిపోతాయి. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః మంత్రాన్ని రోజూ ఇరవై ఒకటి సార్లు చదవడం వల్ల నెలలో అదృష్టం కలిసి వస్తుంది. ఓం శ్రీం శ్రీ అయే నమః మంత్రాన్ని పలకడం వల్ల కన్యలకు మంచి భర్త లభిస్తాడు. ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణు పత్నే చ ధీమహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనేది లక్ష్మీ గాయత్రి. ఈ మంత్రం రోజుకు పదకొండు సార్లు చదివితే వ్యాపారంలో తిరుగు ఉండదు. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్ట లక్ష్మి మమ గృహీధనం పూరయ పూరయ నమః. ఈ మంత్రంతో వ్యాపారంలో లాభాలు కురిపిస్తాయి. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే శుక్రబీజ మంత్రాన్ని శుక్రవారం నాడు నూట ఎనిమిది సార్లు జపించాలి. లక్ష్మీదేవి ముందు నేతితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన తర్వాత ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి. శుక్రబీజ మంత్రం. దీన్ని నూట ఎనిమిది సార్లు ప్రతి శుక్రవారం ఉచ్చరిస్తే మీ కష్టాలు తీరి జీవితంలో మంచి మార్పులు తప్పకుండా వస్తాయి. ఓం సర్వబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతిన సంశయ ఓం. ఈ మహాలక్ష్మి మంత్రం మీ ఇంట్లో సంతోషం, ధనయోగం లభిస్తుంది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం సిద్ధ లక్ష్మ్యై నమః ఏకాదశాక్షర సిద్ధ్ మంత్రం వల్ల సిద్ధి పొందుతారు. మహాలక్ష్మి ముల్లోకాలలో పూజించబడుతుంది. శ్రీ మహావిష్ణువు పట్టమహిషి, భగవాన్ శ్రీకృష్ణుడి భార్య. మాతోనే స్థిరంగా ఉండిపోవాలని అందరూ కోరుకుంటున్నారు. సాధారణంగా శుక్రవారం నుంచి మంత్రోపాసన మొదలుపెడతారు. పౌర్ణమి రోజు నుంచి కూడా ప్రారంభించవచ్చు. దీపావళి కూడా లక్ష్మీ మంత్రాన్ని పఠించడానికి అత్యుత్తమైన రోజు. జపమాల కాని స్ఫటికమాలతో మంత్రపఠనాన్ని గావించాలి.